హాయ్ అండి, welcome to S R fashion nine two nine. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసరికి ఆఫర్ ఆఫర్ ఆఫర్, పెద్ద ఆఫర్ అండి. ఓన్లీ త్రిబుల్ నైన్కి ఫ్రీ షిప్పింగ్ అండి. త్రిబుల్ నైన్ అండ్ ఫ్రీ షిప్పింగ్తో ఇస్తున్నాను, ఓకేనా? శారీస్ అయితే చాలా బాగుంటాయి. మష్రూమ్ డోలా అన్నీ వస్తాయండి. ఇది పళ్ళు వస్తుంది, కాదు సారీ, ఇది బ్లౌజ్. బ్లౌజ్లో వచ్చేసరికి బ్రొకెట్ బ్లౌజ్ సగము, బుట్టీస్ బ్లౌజ్ సగం వస్తుంది. అంటే ఇది బ్యాక్ ఫ్రంట్, ఇది హ్యాండ్స్కి అనమాట, ఓకేనా? అర్థమైందా? త్రీ బై ఫోర్త్కి కూడా వచ్చేసింది. శారీ మొత్తం కూడా ఇలాగే వీవింగ్ మిస్టేక్, అంటే మిస్టేక్ పెద్దగా ఏమి ఉండదండి, తొంభై తొమ్మిదిన్నర శాతం ఉండదు. వన్ పర్సెంట్ ఉన్నా అడ్జస్ట్ చేసుకోండి, ఓకేనా? శారీ అయితే శారీస్ అయితే సూపర్ ఉంటుందండి. ఫ్రీ షిప్పింగ్ అంటే దీన్ని బట్టి మీరు ఆలోచించుకోండి శారీస్ ఎంత తక్కువ పెట్టాను, ఓకేనా? శారీస్ అయితే చాలా బాగున్నాయండి. ఓన్లీ త్రీ ఫి త్రిబుల్ నైన్ అండి, ఓన్లీ త్రిబుల్ నైన్ అండి. ఈ త్రిబుల్ నైన్లో కూడా మీరు ఇవాళ ఎవరైతే ఎక్కువ బుకింగ్ చేసుకుంటారో ఒక వాళ్ళకి ఒక స్పెషల్ గిఫ్ట్ ఉందండి, ఓకేనా? వాళ్ళకి ఒక స్పెషల్ గిఫ్ట్ ఉంది. అది ఏంటి అనేది నేను చెప్పను, ఎవరికైతే బుక్ చెప్పను అని కాదు, లాస్ట్ చూపిస్తాలేండి. పళ్ళు వచ్చేసరికి ఇలా మీనా వీవింగ్ వస్తుంది. ఓన్లీ త్రిబుల్ నైన్ అండి. అస్సలు సూపర్గా ఉండాలండి ఈసారి. త్రిబుల్ నైన్ అండి. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసేసుకోండి అండి. ఓన్లీ త్రిబుల్ నైన్ అండి. ఎందుకు వచ్చింది అక్క మళ్ళీ
డబ్బులు
మనకు తీసుకుందా పాలు ఏంటంటే
వాళ్ళ ఆమె దగ్గర ఉన్న దాంట్లోనే కలుపుకున్నాను.
పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. పర్పుల్ చూపించాను కదా, పర్పుల్ లాంటిదే రాణి కలర్ అనమాట. శారీ అయితే చాలా బాగుందండి. మీనా వీవింగ్, సెల్ఫ్ వీవింగ్ సూపర్ ఉందండి శారీ. నిజంగా చెప్తున్నా, సూపర్ అంటే సూపర్ ఉందండి, ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి మ్యామ్. త్రిబుల్ నైన్ అండి. వీటిల్లో ఎవరైతే ఒక అందరూ ఒకటి రెండు తీసుకుంటారు కదా, అలా కాకుండా ఎవరైతే నాకు బిల్ చేస్తారో వాళ్ళకి నేను ఒక చిన్న గిఫ్ట్ ఇస్తానండి, ఓకేనా? ఓన్లీ త్రిబుల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి.
ఎన్ని తీసుకుంటే అన్ని.
అందరికంటే ఎక్కువ ఎన్ని అయితే అన్ని, ఒకరు నాలుగు ఒకరు మూడు తీసుకున్నాను, వాళ్ళకంటే ఇంకొకటి ఎక్కువ ఉండాలిగా. ఇది వచ్చేసరికి నెమలకంఠం కలరు, శారీ మొత్తం కూడా వీవింగే. ఇది చూడండి వీవింగ్, ప్యూర్ జార్జెట్లోనే మనకి మొత్తం వీవింగ్ వచ్చేసరికి అర్థం కావట్లేదండి ఐటమ్ అనేది, కానీ సూపర్ ఉంది. మీకు ఫ్యాబ్రిక్ అనేది ఎక్కడ తెలుస్తుంది అంటే నేను చూపిస్తా చూడండి. ఇది ఇది ప్యూర్ జార్జెట్ బ్లౌజ్. మనమే ఇది బ్లౌజ్ వచ్చేసరికి ప్యూర్ జార్జెట్, బార్డర్ ఇలా వచ్చింది. పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చిందండి. నెమలకంఠం కలరు. యాక్చువల్గా ఇది మొత్తం వీవింగ్ వచ్చేసరికి మీకు అంతగా అర్థం కావట్లేదు. ఇదిగోండి వీవింగ్, ఓకేనా? ఓన్లీ త్రిబుల్ నైన్ అండి అండ్ ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్.
ఇది బ్లౌజు డోలా అండి. ఇది బ్లౌజు శారీలో ఇట్లా పళ్ళులో కొంచెం ఇట్లా జరీ లేసినట్టుంది కదా, చూడండి క్లారిటీగా. బార్డర్ మొత్తం కూడా ఇలా చక్కగా వస్తుంది, బుట్టీస్ వస్తాయి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా చూపించాను కదా, ఓకేనా? సెవెన్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ సెవెన్ డబల్ నైన్ అండి, ఓన్లీ సెవెన్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చిందండి. ఇది చిన్నాన్ క్రేపు కాదు, మష్రూమ్ క్రేపు. బార్డర్ వచ్చేసరికి ఇట్లా పిట్టలు వస్తాయి. యాక్చువల్గా బ్లౌజు అనేది రన్నింగ్లో వచ్చి ఉంటుంది, నేను చూస్తాను, లేకపోతే ఆపోజిట్ బ్లౌజ్ వేసి పంపిస్తానండి. ఏం బ్లౌజ్ వేస్తారు, ఎలా ఉంటుందో అని అనుకోవద్దు, మంచిదే బ్లౌజ్ పంపిస్తాను. ఓన్లీ త్రిబుల్ నైన్ అండి, ఓన్లీ త్రిబుల్ నైన్ అండి, అండ్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ త్రిబుల్ నైన్ అండి. కచ్చింగ్ ఇలా వస్తుంది, స్టార్టింగ్ నుంచి కూడా పిట్టలు వస్తాయి ఇలా, బాగున్నాయి హంసలు అనమాట. ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేసిందండి. దీనికి పర్టికులర్గా పళ్ళు అంటూ ఏమీ లేదు, ఓకేనా? రన్నింగ్లో బ్లౌ రన్నింగ్లో వచ్చేసింది. ఆల్ ఓవర్ డిజైన్ అలాగే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా అలాగే వచ్చేసింది అనమాట. శారీ వచ్చేసరికి ఎయిట్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది సాటిన్ అండి, ఒక రకమైన షైన్ వస్తుంది. పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది కదా, దీంట్లో సిల్వర్ అండ్ గోల్డ్ వచ్చింది బుట్టి. ఇది చూసారా, లోపల ఇలా వస్తుంది, పైకి వచ్చేసరికి ఇలా వచ్చింది, ఆపోజిట్ లాగా. అంటే యాక్చువల్గా షైన్ వస్తుంది అనమాట చీరలోనే, ఒక రకమైన షైన్.
హ్మ్.
పామా పామా
ఆహా!
శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుందండి, చాలా స్మూత్ ఉంది. ఇది బ్లౌజ్ అండి. ఇదిగోండి డ్యామేజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది, ఇక్కడ వచ్చింది, కట్టు చెంగు దగ్గర వచ్చిందండి damage. Only seven double nine అండి, సిక్స్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి.
హ్మ్.
ఇది అందులో కాదురా,
నువ్వే తీసి
కాదు ఇందులో ఇట్లాంటి కలర్ ఇంకోటి ఉంది చూడు, అదే రాణి కలర్ వచ్చింది సార్, వాటి తీసే చెప్తా.
ప్రైస్ పెట్టు. దీన్ని
ఎక్కువ అదిగో అక్కడ ఉంది దాని కింద, అదే అదే తీ తీ రెడ్.
దీన్ని.
మంచి రెడ్ అండి. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. దీంట్లో సెల్ఫ్ డిజైన్ ఉంది, సెల్ఫ్ వీవింగ్ అండ్ బుటీ అంతా కూడా బాగుందండి. మంచి రెడ్ కలరు. దీనికి కూడా పళ్ళు రాలేదండి, ఇది బ్లౌజ్ అండ్ పళ్ళు రాలేదు. ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వచ్చేసింది. శారీ అయితే ఉందండి, శారీ ఎంత ఉండాలో అంత ఉంది చక్కగానే. ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. పళ్ళు అండి, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. బాగుందండి శారీ అయితే, నిజంగా చాలా బాగుంది. ఓకేనా, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. ఎక్సలెంట్ పీసెస్ అండి ఇవి. ఇది బ్లౌజ్ అండి. ఓకేనా, త్రిబుల్ నైన్ అండి, ఓన్లీ త్రిబుల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. నిజంగా శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇది డోలా మీద టిష్యూ అండి. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా డ్యామేజ్ వచ్చింది బ్లౌజ్లో. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది, మీకు చూపిస్తా చూడండి. ఇది డిజైన్ మొత్తం ఇలాగే వస్తుంది. మీరు ఇలా చేయించుకున్నా కూడా బాగుంటుందండి. శారీ అయితే చాలా బాగుంది ఇదండి. ఓకేనా, త్రిబుల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి.
ఇది ఒకసారి మీరు రోల్ చేయించుకోవాలండి. పళ్ళు బ్లౌజ్ దగ్గరే అలా రోల్ వచ్చి చేయించుకుంటే సరిపోయిద్ది. ఇదిగోండి, ఇది చినాన్ జార్జెట్ అండి. పట్టుకురా, పట్టుకో, అలాగే పట్టుకో. ఇదిగోండి, మీరు ఎంత ఎంత లాగితే అంత ఇంకా లాగా అటుకు లాక్కో, చీర చింపేస్తారు. చూసారా, ఎంత లాగితే అంత వస్తుంది అనమాట. ఇది chinon georgette, pure chinon georgette. ఓకేనా? మీరు ఒక్కసారి మీరు దీన్ని రోల్ చేయించుకుంటేనే మీకు సెట్ అయ్యిద్ది. కానీ శారీ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. మంచి రాణి కలరు, బార్డర్ కానీ బుట్టి కానీ చాలా చాలా అందంగా ఉందండి. ఓకేనా? ఓన్లీ త్రిబుల్ నైన్ అండి, మిస్ అవ్వద్దు. ఈరోజు ఈ నైట్ వచ్చే వీడియోలో ఈ శారీస్ని మిస్ అవ్వద్దు. మిస్ అవితే శారీస్ చాలా. ఓకేనా?
వినపడలేదా?
పళ్ళు శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. నిజంగా చాలా బాగుందండి. డిజైన్ అంతా కూడా ఇలా వస్తుంది. ఓకేనా? మీరు టీ తాగేస్తారా? ఎవరెక్కడ? ఇది బ్లౌజ్ అండి.
అన్నయ్య ఉన్నాడు. అన్నయ్య ఉన్నాడు.
బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చింది.
అవసరమైన పని చేశాను, అవసరమైన పని చేశాను.
త్రిబుల్ నైన్ అండి.
ఉందన్నా అన్న అన్నయ్య ఉన్నాడు లేకలా.
ఇంకోటి ఎల్లో ఉంది కదా, శారీ కింద పడినట్టుంది. దీన్ని తీస్తే ఎల్లో.
ఇంకోటి తీసాను.
ఓకే అండి, thank you.